గెట్ రెడీ, జూన్ లో కంటెంట్ ఉన్న సినిమాలు. Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? 2025 సమ్మర్ సీజన్ Tollywood లో అనుకున్న స్థాయిలో సాగలేదు. పెద్ద సినిమాలు ఎన్నో వాయిదా పడ్డాయి. అనుకున్న ప్లాన్ ప్రకారం ఒక్కటి విడుదల కాలేదు. విశ్వంబర, రాజాసాబ్ లాంటి భారీ చిత్రాలు గ్రాఫిక్స్ వర్క్స్, షూటింగ్ ఆలస్యంతో వాయిదా పడ్డాయి. ఇక సమ్మర్ చివరి నెల అయిన జూన్లో మాత్రం కొన్ని పెద్ద ప్రాజెక్టులు విడుదలకు సిద్ధమవుతున్నాయి. ఈ నెలలో పాన్ ఇండియా సినిమాల సందడి అభిమానులకు పండగలా ఉండనుంది. జూన్ 5న కమల్ హాసన్ నటిస్తున్న Thug Life విడుదల కానుంది. మణిరత్నం డైరెక్షన్లో రూపొందుతున్న ఈ గ్యాంగ్స్టర్ డ్రామాలో సింబు, త్రిష, జోజు జార్జ్, అలీ ఫజల్, పంకజ్ త్రిపాఠి కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఈ సినిమా కోసం తమిళ, తెలుగు ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాజ్కమల్ ఫిల్మ్స్ ఇంటర్నేషనల్, మద్రాస్ టాకీస్ నిర్మాణంలో ఈ సినిమా భారీ స్థాయిలో రూపొందుతుంది. జూన్ 13న పవన్ కళ్యాణ్ నటించిన Hari Hara Veera Mallu సినిమా రిలీజ్ కానుంది. క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్లో మొదలైన ఈ సినిమాకు జ్యోతికృష్ణ ఫినిషింగ్ టచ్ ఇస్తున్నారు. గ్రాండ్గా రూపొందుతున్న ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా చారిత్రక నేపథ్యంలో సాగుతుంది. నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమా షూటింగ్ ఆలస్యం కారణంగా ఎన్నోసార్లు వాయిదా పడింది. ఇప్పుడు జూన్లో విడుదలకు సిద్ధమవుతుండగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. జూన్ 20న రెండు పెద్ద సినిమాలు బాక్సాఫీస్ వద్ద పోటీ పడనున్నాయి. ధనుష్, నాగార్జున, Rashmika మందన్న నటిస్తున్న కుబేరా శేఖర్ కమ్ముల డైరెక్షన్లో రూపొందుతుంది. ఈ యాక్షన్ థ్రిల్లర్లో ధనుష్ ఓ బిచ్చగాడి పాత్రలో కనిపించనున్నారు. అదే రోజు అమీర్ ఖాన్ Sitare Zameen పర్ కూడా రిలీజ్ కానుంది. ఆర్ఎస్ ప్రసన్న డైరెక్షన్లో రూపొందుతున్న ఈ సినిమా స్పానిష్ చిత్రం క్యాంపియోన్స్ కు రీమేక్ గా తెరకెక్కుతుంది. జూన్ 27న మంచు విష్ణు నటిస్తున్న కన్నప్ప సినిమా విడుదల కానుంది. ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్షన్లో రూపొందుతున్న ఈ చిత్రం శివభక్తుడైన కన్నప్ప కథ ఆధారంగా సాగుతుంది. అక్షయ్ కుమార్, మోహన్ లాల్, ప్రభాస్ కీలక పాత్రలో కనిపించనున్న ఈ సినిమా భారీ బడ్జెట్తో రూపొందుతుంది. ఈ సినిమా విజువల్స్, భక్తిరసం అభిమానులు ఆకర్షించే అవకాశం ఉంది. మొత్తంగా జూన్ నెల Tollywood లో సినిమా సందడితో నిండిపోనుంది. Thug Life, Hari Hara Veera Mallu, Kubera, Sitare Zameen Par, Kannappa సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తాయో వేచి చూడాలి. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.